V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. 41వ వార్డు కోడిగుడ్ల పూర్ణిమ కార్పొరేటర్ అయిన భర్త కోడిగుడ్ల శ్రీధర్ బర్త్డే సందర్భంగా పార్టీ కార్యాలయంలో రంగరంగ వైభవంగా జరిగింది. పార్టీ కార్యాలయంలో ఈరోజు శ్రీధర్ బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ ఇప్పుడు చూద్దాం రండి.
సీట్ అలాగ ఉంది సీట్. నెక్స్ట్ మీరు పోతారు.
May God bless you. అప్పుడు ఎన్ని సంవత్సరాలమ్మా? 40, 41, 42, 45, 46, 47, 48, 49. అలా ఒక్కొక్క గ్యాంగ్ పిలిచి.
ఎలీషా.
అయిపోయిందా? పని అయిపోద్ది మనకి. ఉండు, శాంతపో. బ్యాగ్ తీయండి.
ఫ్యాన్ వేసేయండి, ఫ్యాన్.
స్పూన్స్ పెట్టలేదు.
అలాగే అవ్వదు.
వీళ్ళ ఇంకా అవ్వలేదు.
మా నెక్స్ట్ ఎలీషా కేక్ కటింగ్ ఉందా?
అది నాకేసి.
పంపించేస్తాను. మా దయచేసి అందరూ బయట ఉండండి, గ్రూప్ ఫోటో ఉంది.
ఒకసారి.
మొబైల్ తీయమ్మా.
ముందుగా మన కోడిగుడ్ల శ్రీధర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. నిన్న నైట్ నుంచి కూడా చాలా శ్రేయోభిలాషులు అలాగే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మెసేజ్ల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా విషెస్ చెప్పారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆఫీస్లో కూడా, పార్టీ ఆఫీస్లో కూడా అందరూ కూడా శ్రేయోభిలాషులు అందరూ కూడా వచ్చి, అలాగే పార్టీ ప్రజలు, 41 వార్డు ప్రజలందరూ కూడా ఈరోజు ఆయనకి విషెస్ తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన ఇలా, ఎందుకంటే ఆయనకున్న మంచి మనసుకి ఎన్నో సేవలు చేశారు 41 వార్డులో కూడాను. అలాంటి ఆయనకి ఇంకా మరిన్ని పుట్టినరోజులు చేసుకొని, అలాగే నా ఆయుష్ కూడా ఆయనకే ఉండి ఇంకా ఇలాంటి ఆయన ఎన్ని బర్త్డేలు జరుపుకొని అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటూ
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్ గారికి, మన ఎక్స్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ గారికి ముందుగా పాదాభివందనాలు తెలియజేస్తూ, ముందుగా వార్డులో ఉన్న కార్యకర్తలందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వాళ్ళకి అండదండగా ఉంటానని వాళ్ళకి మాట ఇస్తున్నాను నా పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా ఇప్పటికే జ్ఞానపురంలో చాలా వర్క్స్ మేము చేసున్నాం. ఇంకా పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా కమిషనర్ గారు సైన్ చేసి ఈరోజు టెండరింగ్ పొజిషన్లో ఒక రోడ్స్ అని, ఒక సామాజిక భవనాలు ఒక 2, అలాగే డ్రైనేజు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిట్లు కూడా శంకుస్థాపన స్థితిలో, అంటే టెండరింగ్ అయ్యే పొజిషన్లో ఉంది. టెండర్ అయిన వెంటనే మేమున్న ఏదైతే మేము ఎలక్షన్లో ప్రజలందరికీ వాగ్దానం చేశామో అవన్నీ కూడా సంపూర్ణంగా చేస్తామని, ఆ భగవంతుడు మాకు ఆ దీవెనలు ఇస్తారని, ప్రజలు కూడా ఆ ఆశీర్వాదం ఇస్తారని మేము అనుకుంటూ, నా పుట్టినరోజు ఇంత ఘనంగా చేసిన ప్రతి ఒక్కరికి అందరి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, నేను ఎలక్షన్ ఈ 5 సంవత్సరాలు అయిపోయినా, మా వైఫ్ పూర్ణిమ గారు అయిపోయినా ఎప్పుడు జ్ఞానపురాన్ని ఎలాగైతే మన కుటుంబం ఎలాగైతే మన పిల్లలు ఎలాగైతే దత్తత మన ఇంట్లో పిల్లలు ఎలాగుంటారో అలాగా జ్ఞానపురాన్ని కూడా దత్తత తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండి అన్యాయం ఎక్కడ జరుగుతుందో అవన్నీ కూడా నేను అన్యాయం జరగనీయకుండా ఆపుతూ ఉంటాను. అదే కాకుండా బిల్డింగ్ కడుతున్నప్పుడు చాలా కంప్లైంట్స్ కూడా వచ్చాయి. బిల్డింగ్ కడుతున్నప్పుడు అమౌంట్లు తీసుకుని చాలామంది ఇచ్చేస్తున్నారని అది కూడా మా దృష్టికి వచ్చింది. అది కూడా ప్రజలకి చాలా పేద ప్రజలు, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వర్క్ చేసుకొని ఆ వర్క్ చేసుకొని ఆ అమౌంట్ తోటే వాళ్ళు బతుకుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ ఎవరు అనేది రెడ్ హ్యాండెడ్గా నేను వాళ్ళు పట్టుకొని న్యూస్లో వేయించి నిలదీసి అవసరమైతే ఫీల్డ్ పెట్టుకొని కూడా వాళ్ళని నడి రోడ్లో నిలబెడతానని మన ప్రజలందరికీ మాట ఇస్తూ నా పుట్టినరోజు ఇంత ఘనంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అదే ఇప్పుడు బాగుంది.
ఓకే అండి.
AP public.
Okay.
అన్ని విధాలా ఎప్పుడు కూడా సహకారంగా ఉంటారు మా శ్రీధరన్నయ్య గారు. అలాగే 44వ వార్డు, 41వ వార్డు కార్పొరేటర్, సీనియర్ వైసీపీ నాయకులు, అలాగే కోడిగుడ్ల పూర్ణిమ గారు మరొకసారి ధన్యవాదాలు.
Super.
Happy birthday to you, happy birthday to you, happy birthday Sridharannayya, happy birthday to you.
Chairs తీసి అన్న, చైర్స్ తీసి.
క్లాప్స్.
ఓకే అన్న.
అంటే.